Good morning all of you. Hello, voice వినపడుతుందా? Please confirm.
Good morning sir.
Yeah, good morning. So last క్లాసెస్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Anyone? Clear? Yeah, so last క్లాసెస్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Anyone please confirm. Hello, voice వినపడుతుందా?
మార్నింగ్ అండి. బాగానే ఉంది class.
Yeah, then guys. Okay okay next చూడండి, ప్రైజ్ లిస్ట్ అంటే ఏంటి, ప్రైజ్ లిస్ట్ని ఎందుకు యూజ్ చేస్తారు, ఏ పర్పస్ కోసం యూజ్ చేస్తారు, ఈ ప్రైజ్ లిస్ట్ వల్ల యూజెస్ ఏంటి అంటే, ఇప్పుడు ఒక ప్రోడక్ట్ ఒక ప్రోడక్ట్ మీరు చూసుకున్నట్లయితే ఒక మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ నుంచి ఒక రీటైల్ రీటైల్ షాప్ వరకు రీచ్ అవ్వాలంటే చేయాల్సిన ప్రాసెస్ ఏంటి, ఎవరైనా చెప్పగలరా? ఎనీవన్ ఎనీవన్ చెప్పండి. ఎనీవన్? No idea? ఒక ప్రోడక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ తయారైపోయి ఒక పర్సన్కి రీచ్ అవ్వాలంటే వాటి యొక్క చైన్ ఏముంటుంది? ఓకే, మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ నుంచి డిస్ట్రిబ్యూటర్లు తెస్తారు, డిస్ట్రిబ్యూటర్ల నుంచి హోల్సేలర్స్ తెస్తారు, హోల్సేలర్స్ నుంచి రీటైలర్స్ తెస్తారు, రీటైలర్స్ నుంచి మనలాంటి కన్జ్యూమర్స్ ఉపయోగిస్తారు. ఇది ప్రాసెస్. బట్ ఏ కస్టమర్ మన దగ్గర ఎంత క్వాంటిటీకి కొంటున్నాడు, అతనికి ఎంత రేట్ ఇవ్వాలి, ఎంత డిస్కౌంట్ ఇవ్వాలి అనేది ఇక్కడ కాన్సెప్ట్. దాన్ని సెటప్ ఎలా చేయాలి ఓకే అనేది చూద్దాం. సో వరుణ్ ఏజెన్సీ ప్రైజ్ లిస్ట్లో చూడండి, టాలీ ఓపెన్ చేస్తున్నాను. Andhra Pradesh, control A, maintain accounts first option వేసి పెట్టండి, bill wise no, maintain inventory, integrate accounts with inventory, yes. ఇక్కడ ఎనేబుల్ మల్టిపుల్ ప్రైస్ లెవెల్స్ ఈ ఆప్షన్ వేసి పెట్టండి. G S T common, A control A చూడండి, receipt capital.
Capital account. Yes. Yeah, merchants, traders, purchase accounts, butter jam, five percent, fifty, S S O, very good. G S T, S G S T. ఇంతవరకు చేసాం. నెక్స్ట్ బ్యాక్ వచ్చేయండి. Price levels. Okay, ఇక్కడ చూడండి, ప్రైజ్ లెవెల్స్లో రీటైలర్స్ ఉన్నారు. ఒకవేళ మనకు హోల్సేలర్స్ ఉండొచ్చు, రీటైలర్స్ ఉండొచ్చు, డిస్ట్రిబ్యూటర్స్ ఉండొచ్చు. ఓకే, ఎవరైనా ఉండొచ్చు మనకు.
ఇప్పుడు సెటప్ చేసుకోవాలి ప్రైస్ లిస్ట్. ఫ్రూట్ చూడండి, అంటే ఒకటి నుంచి ఇరవై మధ్య లోపల మనం సేల్ చేస్తే రేటు సెవెంటీ రూపీస్ పడాలి, డిస్కౌంట్ ఫైవ్ రూపీస్ పడాలి తీసుకోవాలి. ఒకటి నుంచి యాభై మధ్యలో కొంటే మనకు rate fifty rupees, discount five percent. ఒకటి నుంచి ముప్పై లోపల మనం సేల్ చేసామంటే మనకు ఫార్టీ రూపీస్ డేస్ రేట్ పడాలి, డిస్కౌంట్ ఫైవ్ పర్సెంట్. ఇలా సెటప్ చేస్తున్నాం రీటైలర్కి. అదే వాళ్ళు కొన్ని క్వాంటిటీని బట్టి సెటప్ చేసుకోవాలి. నెక్స్ట్ వోచర్స్ సేల్స్లోకి వెళ్ళండి. ఒకసారి ఎఫ్ ట్వెల్వ్కి వెళ్ళి డిస్కౌంట్ కాలం వేసి పెట్టండి. Use discount column invoices, John Traders, price level retailers, sales accounts. ఆటోమేటిక్గా రేటు డిస్కౌంట్ అదే తీసుకుంటుంది. నెక్స్ట్ వెరీ గుడ్ థర్టీ ఇలా సెటప్ చేయాలి. Payment to creditors, receipt thousand five hundred, payment, travelling expenses.
Direct expenses five seven four. Escape. Table మనం చేసిన ట్రాన్సాక్షన్స్ అన్నీ ఉంటాయి. Loss account, profit one thousand, summary, F twelve configure, show goods versus show goods out versus. Versus అంటే పర్చేజెస్, అవుట్వర్డ్స్ అంటే sales remaining closing balance. Passport common ఇంకా more reports, inventory, statements of inventory, stock query, fruit. So ఇది పర్చేజ్ వాల్యూ, ఈ పక్క సేల్స్ వాల్యూ డిస్కౌంట్తో సహా చూపిస్తుంది ఈ విధంగా. ఓకే, క్లియర్, అర్థమైందమ్మా ప్రైజ్ లిస్ట్ అంటే ఏంటో? గైస్ అర్థమైందా ప్రైజ్ లిస్ట్ ఎలా చేయాలో? ఓకే.